హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season 9 episode 26 review ఇస్తాను. తనుజ కష్టపడ్డది కానీ ప్రతిఫలం దొరకలేదు. అండ్ తనుజ కష్టపడకుండా కూడా ఎన్నోసార్లు ట్రై చేసింది, అయినా దొరకలేదు. రీతు కష్టపడ్డది, దొరికింది. కళ్యాణ్ డిసిషన్ కరెక్టా కాదా? ఈ విషయాలే కాకుండా ఇంకెన్నో విషయాలు ఇమాన్యుయల్ గురించి కూడా తప్పకుండా చూడండి. డీటెయిల్ రివ్యూ అండ్ సుత్తి లేకుండా కంప్లీట్గా ఉంటుంది. And please like, share, subscribe to my channel for more reviews. నేను మీ చండిక. Let's get to the detail review. ఈ ఎపిసోడ్లో లాస్ట్ గేమ్ పవర్ కార్డ్ గెలుచుకోవడానికి హంగ్రీ హిపో, హిపోకి ఫీడ్ చేయాలి. Red team, yellow team, blue team ఈ ముగ్గురు కలిసి ఎవరైతే ఎక్కువ ఫీడ్ చేస్తారో వాళ్ళకి విన్నర్స్గా కన్సిడర్ చేస్తారు. అండ్ ఈ గేమ్లో కంప్లీట్గా క్లీన్ స్వీప్ చేశారు రెడ్ టీమ్. అన్ని గేమ్స్లలో రెడ్ టీమ్ గెలిచారు. అండ్ నిన్న కళ్యాణ్ తన సత్తా చాటితే ఈ రోజు ఇమాన్యుయల్ తన సత్తా చాటాడు. అన్ని గేమ్స్ గెలిచారు. హైలైట్గా నిలిచింది ఇమాన్యుయల్. శ్రీజకి పాయింట్ ఇవ్వడంలో భరణి తప్పు చేశాడంటే నేను 100% చేయలేదని చెప్తాను. కరెక్ట్గా ఇచ్చాడు. ఇక్కడ ఇమాన్యుయల్ అతి తెలివిగా తనకి పాయింట్ ఇవ్వద్దని చెప్పేసి మిస్గైడ్ చేయడానికి ట్రై చేశాడు. అండ్ ఇక్కడ భరణికి స్టాండ్ తీసుకొని డిఫెండ్ చేసుకోవడానికి రాలేదు. డిసిషన్ అయితే కరెక్టే తీసుకున్నాడు, కానీ ఇమాన్యుయల్ తోటి కరెక్ట్గా డిఫెండ్ చేసుకున్నట్టు అనిపించలేదు. ఎందుకంటే తను ఇక్కడ ల్యాక్ అయిపోయింది డిఫెండ్ చేసుకోవడంలో. కానీ భరణి కరెక్ట్గా డిఫెండ్ చేసేసుకుంటే ఇంకా తనదే పై చేయాలనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Emmanuel, what a game, సూపర్గా ఆడారు. ఈ రోజు మీ కష్టానికి ఫలితం దొరికింది. అండ్ నిజంగా అసలు ఇమాన్యుయల్ని అంటే, ఇమాన్యుయల్ అంటే మనకి జస్ట్ కమెడియన్ గానే తెలుసు. ఆయనలో ఎన్ని ఎమోషన్స్ ఉంటాయా, ఆయన ఇంత స్పోర్టివ్గా, ఇంత స్పోర్ట్స్ మ్యాన్ లాగా ఆడగలుగుతాడని ఎవ్వరు అనుకోలేము. ఈయనే కాదు, ఈవెన్ సుమన్ని కూడా ఎవ్వరు అనుకోలేదు స్పోర్ట్స్ మ్యాన్ లాగా చాలా బాగా ఆడతారని చెప్పేసి. అందుకనే మనం ఒక మనిషిని చూడంగానే వాళ్ళ పర్సనాలిటీని బట్టేసి మనం కన్సిడర్ చేయొద్దు. ఈ పర్సన్ ఇలాంటి వాళ్ళు, ఈ పర్సన్ ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి తొందరగా నోరు జారద్దు. ఈ రోజు చూడండి, ఇమాన్యుయల్ ఎంతో ఎమోషన్స్ గల పర్సన్, ఎంతో మంచి కామెడియన్ చేస్తాడు. అండ్ అంతేకాకుండా అంతగానే స్పోర్ట్స్ లో, ఫిజికల్ యాక్టివిటీస్ లో కూడా సూపర్ ఫిట్ అని నిరూపించుకున్నాడు. ఇమాన్యుయల్ మరోసారి కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు. అండ్ ఒక్కసారి చేదార్చుకున్నాడు, అందరు కలిపి హెల్ప్ చేసినా కానీ. అండ్ ఆయనకి సత్తా చాటుకుని మరి ఇంకోసారి కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. మీకేమనిపించింది ఈ రోజు ఇమాన్యుయల్ గేమ్ చూసి? మొత్తం గేమ్ అయిపోయాక బిగ్ బాస్ ఇంకో అనౌన్స్మెంట్ చేస్తాడు. మొత్తం ఐదుగురు ఉండాలి కెప్టెన్సీ కంటెండర్ గురించి. సో ఇప్పటివరకు మనకు వచ్చింది కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్. సో కళ్యాణ్ ని డిసైడ్ చేయమన్నాడు. మిగతా వాళ్ళు అంటే గ్రీన్ టీం కాకుండా మిగతా మూడు టీంలలోంచి ఒక సిక్స్ మెంబర్స్ ని కన్సిడర్ చేసి త్రీ పేర్స్ చేయమన్నాడు. ఆ త్రీ పేర్స్ మళ్ళీ ఇంకో గేమ్ ఆడాలి. ఆ ముగ్గురులో ఎవరైతే గెలుస్తుంటారో, అందరూ మూడు టీంలు మూడు గేమ్స్ ఆడుతుంది. సో ఆ మూడు గేమ్స్లలో ఎవరైతే విన్ అవుతారో ఆ ముగ్గురు ప్లస్ ఈ ఇద్దరు, టోటల్ గా ఫైవ్ మెంబర్స్ కెప్టెన్సీ కంటెండర్ కి పోటీ పడతారని చెప్పి చెప్పడము, కెప్టెన్సీకి పోటీ పడతారని చెప్పి చెప్పడము. సో కళ్యాణ్ ఇక్కడ కళ్యాణ్ ఇమాన్యుయల్ బాగా డిస్కషన్ చేసుకొని అందరికీ న్యాయంగా ఛాన్స్ రావాలని చెప్పేసి తనుజ, సుమన్ ఒక పేరుగా, ఫ్లోరా అండ్ రీతు, ఇంకో పేరుగా రాము అండ్ శ్రీజ. సో అక్కడ శ్రీజకు అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ సెట్ అయినట్టు అనుకోవచ్చు. సో ఈ ముగ్గురు పేరు. తనుజ గారు, మీరు కష్టపడి ఆడి గెలుచుకునే సత్తా మీలో ఉంది, ఎందుకు చీప్ ట్రిక్స్ ట్రై చేస్తున్నారు? ఒకసారి ప్లీజ్ ఇవ్వండి బాల్ అని అడుగుతారు కళ్యాణ్ని, ఇంకోసారి తప్పు చేసినా కన్సిడర్ చేసేసి ఇవ్వచ్చు కదా, ఇంత కష్టం ఉంటుందా, ఆడితే తెలుస్తుందంటే ఏ కళ్యాణ్ ఆడలేదా లేకపోతే ఇంకెవరు ఆడలేదా? అందరూ ఆడినరు, తప్పు తప్పే. సో 100% మీరు కష్టపడితే డెఫినెట్ గా గెలుచుకోవచ్చు. రీతు 2 సార్లు కష్టపడింది, లాస్ట్ టైం కూడా కష్టపడింది, ఫోకస్ జారిపోయి కెప్టెన్సీ కంటెండర్ కాలేదు. బట్ ఈసారి మరోసారి గెలిచింది అండ్ రేపు డెఫినెట్ గా కెప్టెన్సీ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కష్టపడని డెఫినెట్ గా మీకు సత్తా తగ్గట్టు 100% మీకు రిజల్ట్స్ వస్తుంది. Don't lose your hopes. Kalyan decision కరెక్టా కాదా తనుజ విషయంలో అంటే డెఫినెట్ గా నా ప్రకారంగా అయితే తప్పని అంటాను. ఎందుకు అంటే ఇక్కడ ఇద్దరు తప్పు చేసినప్పుడు ఇద్దరులో ఎక్కువ తప్పులు ఎవరు చేస్తారో వాళ్ళని డిస్క్వాలిఫై చేసి తక్కువ తప్పులు చేసిన వాళ్ళని లాస్ట్కి రీచ్ అయిన వాళ్ళని కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళకి క్వాలిఫై చేసే ఉండే. ఎందుకంటే ఇంకో పర్సన్ ఉంటుండే ఇవాళ కెప్టెన్సీ కంటెండర్ గా. అండ్ సుమన్ అయితే అసలు మొత్తం ఆడనీయకుండా మధ్యలోనే ఆపేశారు. డెఫినెట్ గా ఇది కళ్యాణ్ది తప్పు అని అనిపిస్తుంది, ఫెయిల్ అయ్యాడు డిసిషన్ మేకింగ్ లో అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. పేస్లలో కంప్లీట్ గా డిస్క్వాలిఫై అయింది అయితే సుమన్ అండ్ తనుజ, అండ్ మిగతా ఇద్దరులో రీతు గెలిచింది అండ్ రాము. గైస్, ఇది ఈ రోజు రివ్యూ. సో తనుజ బాధపడింది మీకు ఎంతవరకు వ్యాలిడ్ అనిపించింది, కళ్యాణ్ డిసిషన్ ఎంతవరకు ఇన్వాలిడ్ అనిపించింది అండ్ రీతు లక్ గురించి మీ కమెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను చండికా, సైనింగ్ ఆఫ్ ఫర్ now.